దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథము 23వ అధ్యాయము 6వ వచనం. కీర్తనల గ్రంథము
నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును.
38 నానా 6. 36 38వ అధ్యాయము 6వ వచనం.
శ్రమ చేత మిక్కిలి కృంగియున్నాను. దినమెల్లా దుఃఖక్రాంతుడనై సంచరించుచున్నాను. నా నరము తాపముతో నిండియున్నది. నా శరీరంలో ఆరోగ్యము లేదు. నేను సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను. నా మనోవేదన బట్టి కేకలు వేయుచున్నాను. ప్రభువా, నా అభిలాష, నా అంతయు నీకే కనబడుచున్నది. నా నిట్టూర్పులు నీకు దాచబడి ఉండలేదు. నా గుండె కొట్టుకొనుచున్నది. నా బలము నన్ను విడిచిపోయెను.
చాలు నాన్న. హల్లెలూయా, దేవుని స్తోత్రం. దావీదు మొరపెట్టుచున్నాడు. ఎవరికి? దేవునికి మొరపెట్టుచున్నాడు. నేను శ్రమల చేత మిక్కిలి కృంగి ఉన్నాను, దినమెల్లా నేను దుఃఖాక్రాంతుడనై సంచరించుచున్నాడు. నా నరము తాపముతో నిండును. తాపము అనగా దాహము, వేదన, వేదనతో నిండి ఉన్నది నా శరీరము, ఆరోగ్యం లేదు, సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను అంటున్నాడు. హల్లెలూయా. దేవుని సన్నిధిలో మొరపెట్టుచున్నాడు. శ్రమల చేత నేను కృంగి ఉన్నాను అని, దేవా దినమెల్లా నేను దుఃఖాకాంతుడనై నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాను అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నేను సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను, నా మనోవేదన బట్టి నేను కేకలు వేయుచున్నాను అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఎవరి సన్నిధిలో? దేవుని సన్నిధిలో. అందుకే నేను మొరపెట్టుచున్నానయ్యా, నేను శ్రమల చేత ఉన్నాను, వేదనలో ఉన్నాను, బాధలో ఉన్నాను, నేను దుఃఖాకాంతుని, దినమెల్లా నేను దుఃఖంతో ఉన్నాను, నా శరీరంలో ఆరోగ్యం లేదయ్యా, నన్ను బాగు చేయవా, నువ్వు తప్ప నాకెవరు లేరు, నువ్వు లేకుండా నేను ఉండలేను అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. అదే కీర్తనలు 25వ అధ్యాయము 16వ వచనం. 25:16.
నేను ఏకాకినై బాధపడెదను. నా వైపు తిరిగి నన్ను కరుణింపుము. నా హృదయ వేదనలు అతి విస్తారములు.
ఇక్కట్టులో నుండి నన్ను విడిపింపుము. నా బాధను, నా వేదనను కనుగొనుము. నా పాపములన్నిటిని క్షమింపుము. నా శత్రువులు చూడుము. వారు అనేకులు, క్రూర ద్వేషముతో వారు నన్ను ద్వేషించుచున్నారు. నేను నీ శరణు జొచ్చి ఉన్నాను. నన్ను సిగ్గుపడనీయకుము.
చాలు నాన్న. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నేను ఏకాకినై బాధపడుచున్నాను, నా వైపు తిరిగి నన్ను కరుణించమంటున్నారు. హల్లెలూయా. దేవుని సన్నిధిలో మొరపెడుచున్నాడు. నేను ఏకాకిగా ఉన్నానయ్యా, నా వైపు తిరిగి నన్ను కరుణించుము. నా హృదయ వేదన విస్తారముగా ఉన్నది, ఇక్కట్లు నన్ను వెంటాడుచున్నాయ్యా, నా పాపములన్నీ నన్ను క్షమించయ్యా, దూరదేశముల నుంచి నన్ను ద్వేషిస్తున్నారయ్యా అంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. చెర నుంచి నన్ను ఉన్నావయ్యా, నన్ను సిగ్గుపడనీయకయ్యా, నేను నీ సన్నిధిలో ఉన్నానయ్యా, నన్ను సిగ్గుపడనీయకు, నేను ఏకాకిగా ఉన్నాను, నువ్వు నాతో ఉండయ్యా, నా మొర ఆలకించయ్యా, నా ప్రార్థనకు జవాబు ఇయ్యయ్యా, నేను ఏకాకినయ్యా, నా హృదయం వైపు చూడయ్యా, నా వైపు చూడయ్యా అంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నా హృదయంలో విస్తారమైన నా హృదయ వేదన విస్తారంగా ఉందయ్యా, నువ్వు నన్ను చూడయ్యా అంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నీ హృదయమును ఎరిగిన వాడు దేవుడు. నువ్వు ఏకాకిగా ఉన్నావా? నువ్వు దిక్కులేక ఉన్నావా? నువ్వు దినమెల్లా ఏడుస్తున్నావా? నువ్వు దినమెల్లా దుఃఖంతో ఉన్నావా? దేవుడు నిన్ను చూస్తున్నాడు. హల్లెలూయా. దావీదును చూసిన దేవుడు నిన్ను చూడబోతున్నాడు. హల్లెలూయా. దావీదును హెచ్చించిన దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. బాధ చేత నేను వేదన పడుతున్నానయ్యా, నా పాపములు ఏమన్నుంటే నన్ను క్షమించయ్యా అంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. 19 చదువు నాన్న. నా శత్రువులు
నా బాధను, నా వేదనను కనుగొనుము. నా పాపములన్నిటినీ క్షమింపుము. నా శత్రువులు చూడుము. వారు అనేకులు, క్రూర దోషముతో వారు నన్ను ద్వేషించుచున్నారు. నేను నీ శరణు జొచ్చి ఉన్నాను. నన్ను సిగ్గుపడనీయకుము.
చాలు నాన్న. హల్లెలూయా. దేవుని స్తోత్రం. శత్రువులు నీ మీదకి లేస్తున్నారేమో, దూరదేశాల నుంచి కూడా నిన్ను ద్వేషిస్తున్నారేమో, దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఆ దావీదు మొర ఆలకించిన దేవుడు నీ మొర ఆలకించబోతున్నాడు. ఆ బాధ నుంచి దేవుడు విడిపించబోతున్నాడు. అది యెహెజ్కేలు గ్రంథము 23వ అధ్యాయము. యెహెజ్కేలు 34. 16, 11 నాన్న. 34:11.
ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇదిగో, నేను నా గొర్రెలను వెతికి వాటిని కనుగొందును. తమ గొర్రెలు చెదిరిపోయినప్పుడు కాపరులు వాటిని వెతుకునట్లు నేను నా గొర్రెలను వెతికి చీకటి గల దినములు ఎక్కడెక్కడికి అవి చెదిరిపోయెనో అక్కడ నుండి నేను వాటిని తప్పించి.